నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నా విజయం ప్రజా విజయం అన్నా రాముడు. అన్నమయ్య జిల్లా రాయచోటి అసెంబ్లీ ఎన్నికల్లో నాకు విజయాన్ని అందించిన ప్రతి ఒక్క కార్యకర్తలకు అలాగే రాయచోటి ప్రజలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అని తెలియజేశారు. రాయచోటి జగన్ జాగీర్ అని చెప్పుకుంటున్న వారికి ప్రజలు మంచి గుణపాఠం చేశారు కాబట్టి వారికి నా కృతజ్ఞతలు అని తెలియజేశారు. నాకు సహకరించిన రైతులైతేనేమి, కార్మికులైతేనేమి, వ్యాపార సంఘాలైతేనేమి మరియు ముఖ్యంగా ఉద్యోగులకు వారికి పాదాభివందనం చేసుకుంటున్నాను అని తెలియజేశారు. Reporting by Valluri Mohammed Shafi.
ఏమండి ఏమండి ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శిరసావహిస్తుంది. మళ్ళా ప్రజల సంక్షేమం కోసం కానివ్వండి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.
రాష్ట్ర ప్రభుత్వంలో విజయభేరి మోగుతున్నది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక మ్యాజిక్ అనేది ప్రజల్లో పూర్తిగా నమ్మిన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఈ రాష్ట్రానికి అవసరం లేదు, ఇతను చేసింది ఏమీ లేదు, ఒక అరాచకం తప్ప ఎక్కడ ఏం మంచి జరగలేదు. ఇక్కడ పెద్దిరెడ్డి గారు, తన తనయులు మిథున్ రెడ్డి గారు ఈ రాజంపేట పార్లమెంట్ కానీ మదనపల్లి కానీ ఏమాత్రం అభివృద్ధి చేసింది ఏమీ లేదు. కాకపోతే పుంగనూరు ఓట్లు, మిగతా ఓట్లలో ఎట్లో గెలిచి బయటపడడానికి తెలుస్తుంది, ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే విజయ పతాకం ఎగిరింది అది ఓన్లీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. This is the face of the election. ఆ ఫేస్ ఆఫ్ the election ఏమంటే ఈ ముగ్గురు నాయకులే. ఈరోజు ఎక్కడ వాళ్ళు పోయి నిలబడినా కూడా ప్రజలు పూర్తిగా వాళ్ళకి నమ్మారు, ఒక స్వాగతం పలికారు. ఈ రాష్ట్రానికి వాళ్లే సర్వస్వం అని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి పట్టం కట్టడం జరిగింది. తప్పకుండా ఈ నా ఏదైతే విజయం ఉందో అది నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు, నా కార్యకర్తలకు, వాళ్లకు నేను అంకితం చేస్తున్నానని తెలియజేస్తున్నాను. సెలవు.
ఈరోజు నా విజయం ప్రజా విజయం. నేను గెలవడానికి కృషి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే నాకు ఓట్లేసిన రాయచోటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎంతో అభిమానంతో ఎప్పుడు రాయచోటి అంటే జగన్మోహన్ రెడ్డి జాగీర్ అని చెప్పుకునే వాళ్లకు చెంపపెట్టులాగా ఈరోజు రాయచోటి ప్రజలు నాకు ఒక అవకాశం ఇచ్చారు. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో నా మీద పెట్టిన గౌరవాన్ని వమ్ము చేయకుండా ముందు జరిగిన తప్పులన్నీ సమీక్షించుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాల్లో రాయచోటి నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం ప్రాణం ఉన్నంత వరకు కృషి చేస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ విజయంలో నా పాటు నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన అంటే ఎలా ఉంటుందో మనం చూసినాం ఈ ఎలక్షన్ రిజల్ట్లో. రాష్ట్రంలో ఒక డిక్టేటర్షిప్ చేస్తే ఎలాగుంటుందో అది ప్రజలు తిరస్కరించి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు ఈరోజు మనం చూసాము. నా విజయంలో ఇక్కడ ఎందరో మహానుభావుల యొక్క శ్రమ ఉంది. పేదలు అనుకోండి, కార్మికులు అనుకోండి, కర్షకులు అనుకోండి, రైతులు అనుకోండి, ప్రతి ఒక్కరూ నన్ను నా గెలుపులో వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి తిరస్కరణకు ఒకటే కారణం, మొట్టమొదటి అడుగు ఉద్యోగస్తులే. ఆ ఉద్యోగ ఆ ఉద్యోగస్తుల యొక్క ఉసురు తగిలింది ఈరోజు జగన్మోహన్ రెడ్డికి. అలాగే రాయచోట్లో ముఖ్యంగా నా విజయం వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి, ఉద్యోగ సోదరులందరికీ వాళ్ళకు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ ప్రలోభాలకు భయపడకుండా, డబ్బుకు ప్రలో డబ్బు అనుకోండి, అధికార మదానికి అనుకోండి, ఏ దానికి ప్రలోభపడకుండా మేమున్నామంటూ నాకు వచ్చిన స్వల్ప మెజార్టీలో ఆ మెజార్టీ తెచ్చింది కూడా ఉద్యోగస్తు సోదరులని గర్వంగా చెప్తా మీ అందరి ముందర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.